YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం సినిమా సినిమా మాటల సీన్ మారుతోంది అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆ సినిమా అనేది నిర్మాతలు కావచ్చు, దర్శకత్వం కావచ్చు, అదే దర్శకులు కావచ్చు, ఆ తర్వాత సినీ హీరోలు కావచ్చు, కామెడీ యాక్టర్స్ కావచ్చు, హీరోయిన్స్ కావచ్చు. దేనికోసం సినిమా తీస్తారు అంటే ఏదో ప్రజలు వినోదంగా ఉంటే, ప్రజలకు ఆహ్లాదకరంగా సినిమా నచ్చితే, వాళ్ళకు నచ్చితే మనం కూడా అంతో ఇంతో డబ్బులు సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశంతో సినిమా కార్యక్రమాలను కొనసాగిస్తూ ఉన్నారు. ఇది నా చిన్నతనం నుంచి ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా సినిమాలు వస్తూనే ఉన్నాయి. మొదట బ్లాక్ అండ్ వైట్ సినిమా, ఆటు తర్వాత కలర్ సినిమాలు, ఆటు తర్వాత టెలివిజన్ టీవీలు వచ్చాయి. ఇంకా రాబోయే భవిష్యత్తులో ఎటువంటి విధంగా సినిమా చరిత్ర మారుతుందో చెప్పలేం. కానీ ప్రస్తుత రీజన్ ప్రకారం iBomma రవి, ఈ iBomma రవి అనే అతను సినిమా ఫీల్డ్లోనే సంచలనంగా తయారు అయ్యాడు. ఈయన సినిమాలు దాదాపుగా ఎక్కువగా iBomma అంటూ దాంట్లో టీవీలో చూపిస్తూ ఉన్నాడు అని, ఇది ప్రేక్షకుల ఆదరణ పొందింది అని, దీనివల్ల కోటాను కోట్లు నష్టపోతూ ఉన్నాము అని, దీనికి తోడు iBomma రవి ఎన్నో రకాలుగా కోటాను కోట్లు సంపాదించాడు అని ఇది పెద్ద సినీ ఫీల్డ్లో చర్చగా కొనసాగుతూ ఉంది. దీని మీద కొంతమంది విమర్శ చేస్తున్నారు, కొంతమంది iBomma రవికి అనుకూలంగా మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా అనుకూలంగా మాట్లాడిన వారిలో చాలా మంది ఉన్నారు. వాళ్ళల్లో హీరో శివాజీ చెప్పుకుంటూ వచ్చాడు. ఇది సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఆయన మెసేజ్ ఏంటి అంటే, ఉదయం మార్నింగ్ షో, ఆ తర్వాత మధ్యాహ్నం షో, ఆ తర్వాత రాత్రి షో, సెకండ్ షో, ఆ తర్వాత బెనిఫిట్ షోలు ఎవరు ఇవన్నీ తెమన్నారు. ఆ తర్వాత కోటాను కోట్లు పెట్టి నిర్మాతలు హీరోలకు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? కోటాను కోట్లు సినిమా పెట్టి ఎందుకు తయారు చేయాల్సి ఉంటుంది? ఆ సినిమా హాళ్ళలో కూల్ డ్రింక్స్ కావచ్చు, పాప్కార్న్ కావచ్చు, సమోసాలు కావచ్చు, అత్యధిక రేట్లకు ఎందుకు అమ్ముతున్నారు? వీటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది కదా అనే కోణంలో ప్రజలు మిమ్మల్ని సినీ నిర్మాతలు కావచ్చు, సినీ హీరోలు కావచ్చు తీవ్రంగా విమర్శిస్తున్నారు అనే కోణంలో హీరో శివాజీ చెప్పుకొచ్చాడు. అయితే ఇంకొక అంశం, సినీ నిర్మాత అయినటువంటి రాంగోపాల్ వర్మ. రాంగోపాల్ వర్మ ఇంకొక విషయం, ఆయన మెసేజ్ కూడా హల్చల్ చేసింది. ఆయన ఏం మెసేజ్ పెట్టాడు అంటే, బంగారు ధర పెరిగినా కార్ల ధర పెరిగినా కొంటూనే ఉన్నారు కదా, సినిమా ధరలు పెరిగితే ఎందుకు చూడరు అనే కోణంలో ఆయన హీరోలకు కోటాను కోట్లు పెట్టే నిర్మాతలకు సపోర్ట్ చేసినట్టుగా ఆయన మాట్లాడారు. ఈ విధమైన పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. కొంతమంది iBomma రవికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు, కొంత మీడియా సైతం సపోర్ట్ చేస్తూ ఉంది. సోషల్ మీడియా సైతం iBomma రవిని కొన్ని ఛానళ్లలో పొగుడుతూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే వందలకు వందలు వందలకు వందలు వెచ్చించి సినిమా థియేటర్లకు పోయి సినిమా చూడాల్సిన అవసరం లేదు. ఇది ప్రేక్షకులకు చాలా నష్టపరిహారం, నష్టం వాటిల్లుతూ ఉంది. iBomma రవి మంచి పనే చేశారు అని ఒక విధమైన వాదన కూడా కొనసాగుతూ ఉంది. ఏది ఏమైనా ఐబొమ్మను అరెస్టు చేయడం పట్ల, ఆయన మీద చర్యలు తీసుకోవడం పట్ల అక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి పోలీస్ అధికారి కూడా విమర్శలను ఎదుర్కొంటూ ఉన్నాడు. తీన్మార్ మల్లన్న iBomma రవికి సపోర్ట్ అన్నట్టు, సపోర్ట్ అంటే సపోర్ట్ అన్నట్టు కాదు, ఆ తీన్మార్ మల్లన్న కూడా సపోర్ట్ చేసే విధంగా అధికారిపై విమర్శల వర్షం కురిపిస్తూ ఉన్నాడు. ఇది ప్రస్తుతం జరుగుతున్న చర్చ. సరే, ఈ చర్చ ప్రధాన అంశాన్ని విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు జరుగుతున్న స్థితిగతుల ప్రకారం, ఇప్పుడు జరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానం ప్రకారం, ఇప్పుడు జరుగుతున్న ఇంటర్నెట్ ఫాస్ట్ ప్రకారం రాబోయే కాలంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయో ఏమో తెలియదు. కానీ మొత్తానికి కోటాను కోట్లు సంపాదిస్తూ ఉన్నారు ఎవరు అంటే హీరోలు, నిర్మాతలు. కోటాను కోట్లు వారికి సంపాదించి పెడుతూ ఉన్నారు ఎవరు అంటే సినీ ప్రేక్షకులు. ఆ హీరో మా హీరో అని, ఈ హీరో మా హీరో అని, ఆ విలన్ మా విలన్ అని, ఆ తర్వాత ఈ హీరోయిన్ మా హీరోయిన్ అని ఎగబడి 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 సినిమాలు చూస్తూ ఎక్కడో ఉన్నటువంటి ఎక్కడో రూపాయి అర్ధ రూపాయి సంపాదించుకున్నటువంటి 500 కాడ నుంచి సినీ ఫీల్డ్లో వచ్చినటువంటి హీరోలను కోటాను కోట్లకు ఎదిగేటట్టు చేసింది ఎవరు అంటే ప్రేక్షకులే. కానీ ఆ ప్రేక్షకుల మీద అభిమానాలు హీరోలకు నిర్మాతలకు ఉన్నాయా అంటే అది ఉత్తుతదే అనుకోవచ్చు. కారణం ఏమిటి అంటే ఎవరైనా ఆహ్లాదం కోసం, వినోదం కోసం సినిమాలు తీస్తారు. ప్రజలు బాగు కోసం అనేది ఎవరైనా కోరుకుంటారు. ప్రజలు నష్టాల పాలు చేయాలి అని మనం కోటాను కోట్లు సంపాదించాలి అనే ఉద్దేశం ఒక సినీ నిర్మాతలకే ఉంది అనే ఆరోపణలు స్థానిక సినీ ప్రేక్షకులు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సరే, ఈ విషయాన్ని కూడా పక్కన పెడితే సినిమాలు థియేటర్లకు వెళ్లి గుంపులు గుంపులుగా వెళ్లి జన సందోహం మధ్య సినిమాలు చూసేందుకు వెళ్తూ ఉన్నారు. ఆ హీరోలను నమ్మి ఆ హీరో పలాని హీరో ఈ రోజు సినిమా రిలీజ్ అవుతూ ఉందంటే అర్ధరాత్రి వరకు మేల్కొని, రాత్రి 1 గంట వరకు మేల్కొని కొంతమంది యువత వందలు వందలు ఖర్చు చేస్తూ ఆ సినిమాలను చూస్తూ ఉన్నారు. పైగా ఆ సినిమాలను చూస్తే పర్వాలేదు, ఆనందానికి ఆహ్లాదానికి ఒక పద్ధతి ఉంటుంది. తోసుకోవడాలు, దొబ్బుకోవడాలు, ప్రాణాలు కూడా పోగొట్టుకున్న పరిస్థితులు ఉన్నాయి. హీరోలు కూడా చిన్న పిల్లోడు ప్రాణాలు పోయినా హీరో కూడా పరామర్శించిన కాలం ఉంది. చనిపోయిన వాళ్లకు హీరోలు నిర్మాతలు డబ్బులు అందించిన కాలం కూడా ఉంది. ఇటువంటి పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. ఏం పద్ధతి లేకుండా, తోసుకోకుండా, దొబ్బుకోకుండా ఇంట్లో కూర్చొని iBomma సినిమా చూస్తూ ఉన్నారు ప్రజలు. ఇది మంచి పనే కదా అని కొందరు iBomma రవిని అభినందిస్తున్నారు, కొందరు iBomma రవిని విమర్శిస్తూ ఉన్నారు. నేను ఈ సోషల్ మీడియాలో, ఆ తర్వాత దినపత్రికల్లో, ఆ తర్వాత వివిధ ఛానళ్లను చూసి ఏది నిజం, ఏది అబద్ధం, ఏది ప్రేక్షకులకు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు ప్రేక్షకులకు నష్టాలు కలిగిస్తూ ఉన్నారు, ఎవరు లబ్ధి పొందుతూ ఉన్నారు, ఎవరి విమర్శలు ఎంతవరకు సమంజసం అనేది నేను ఈ ప్రేక్షకుల దృష్టికి చిన్న వీడియో చేయదలిచా. మీ సీనియర్ జర్నలిస్ట్ తేరంగుల కృష్ణయ్య. నమస్తే.